జిల్లా రాపూరు తూర్పు అగిర్తికట్టలో యువనేత తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఆంధ్రప్రదేశ్ విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ 43వ జన్మదినం సందర్భంగా తిరుపతి పార్లమెంటు వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి టిఎన్ ప్రసాద్ నాయుడు, టీడీపీ పట్టణ అధ్యక్షులు కోటా నాయుడు ఆధ్వర్యంలో పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ప్రకాష్ నాయుడు, రాష్ట్ర ఎస్సీసీల ఆర్గనైజింగ్ సెక్రటరీ పచ్చగల్ల రత్నయ్య, దొందోలు బాలకృష్ణారెడ్డి, మైనార్టీ నాయకులు ఖాజా మొహిద్దీన్, కృష్ణారెడ్డి, నరేష్ నాయుడు, రత్నం యాదవ్, శివాజీ ప్రసాద్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నారా లోకేష్ బాబు గారికి ఈరోజు 43వ పుట్టినరోజు సందర్భంగా రాపూరులోని అగర్తల్ కట్ట వీధిలోని పేదలకు మేమందరం కలిసి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు మన నారా లోకేష్ బాబు గారి మీద ఉండాలని, మరిన్ని పదవులు ఇంకా చేసి రాబోయే కాలంలో కూడా పార్టీని ఇంకా బలోపేతం చేయాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాము. ఇదే సందర్భంగా మన రాపూరు మద్దెలమడుగు సెంటర్లోని మన ఎన్టీ నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న 2 రోజుల క్రితం వైసీపీ వాళ్ళు అర్ధరాత్రి దుండగుల వలె ఈ విధంగా విగ్రహం ఏర్పాటు చేశారని చెప్పడం జరిగింది. అర్ధరాత్రులు దుండగుల పార్టీ కాదు ఇది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, కండలేరు డ్యాము, సోమశిల డ్యాము కర్త అయినటువంటి నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఎప్పుడైనా పెడతాం. అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ఎక్కడ పడితే అక్కడ విపరీతంగా పెట్టారు. మేము ఎవరం కూడా తెలుగుదేశం పార్టీలు ఎవరు కూడా అడ్డుకోవడం జరగలేదు. దానికి ఆయన విగ్రహానికి మీరు అందరూ కూడా స్వాగతిస్తే ఎంతో బాగుండేది. ఆయన విగ్రహాన్ని ఆ దుండగులు అనే మాట మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఆయన విగ్రహం పగలైనదే కాదు, రాత్రి కాదు, మాకు అక్కడి నుంచి రావడం ఆ టయానికి ఏలూరు నుంచి బయలుదేరి ఆ టయానికి చేరడం జరిగింది. ఆ టైంలో ట్రాఫిక్ ఉండదు కాబట్టి మేమంతా కూడా క్లియర్ చేసుకొని ఆ టైంలో పెట్టడం జరిగింది. దీనికి మేమందరం కూడా వైసీపీ వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఆయన విగ్రహం, ఆయన యుగ పురుషుడు, ఆయన విగ్రహాన్ని మీరు ఎవరు కూడా ఆపడం అనేది జరగకూడదు. దీనికి మేమంతా కూడా ఖండిస్తూ ఉన్నాం. నారా లోకేష్ బాబు గారికి.